ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాండి. ఏం లేదండి, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మన యాక్చువల్గా మా మాగి గడికి ఏమైందంటే 2 డేస్ బ్యాక్ యాక్చువల్గా మేము వేరే ఫంక్షన్ అంటే మా వాళ్ళది ఒక పార్టీ ఇచ్చారనమాట. పార్టీ ఉందని చెప్పి ఇంట్లో మా వాళ్ళని పెట్టి వెళ్ళాము, అందరం వెళ్ళాము. సో ఇదేంటంటే కొంచెము సోఫాల మీద అట్లా కొంచెం బాగా జంప్ లాగా చేస్తుంది అనమాట. అలా జంపింగ్ అలా చేయడం వల్ల మరి ఏమైందో ఏమో, ఇక్కడ ఏంటంటే జాయింట్ దగ్గర పట్టేసినట్లుంది. మేము నైట్ వచ్చేసరికి 11 అయింది. వచ్చి చూస్తే సైలెంట్గా పడుకుంది. యాక్చువల్గా మేము అందరం వస్తే పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది, అలాంటిది రాకుండా అలాగే కూర్చొని సైలెంట్గా. నెక్స్ట్ డే ఎందుకు నడిచినప్పుడు కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు, ఎందుకు సరిగ్గా నడవట్లేదని చెప్పి ఒక 4-5 టైమ్స్ అబ్జర్వ్ చేసాం అనమాట. అబ్జర్వ్ చేస్తే ఏమైందంటే కొంచెం కుంటుతుంది. ఏమైంది అని చెప్పి కొంచెం పట్టుకున్నా కూడా బాగా పెయిన్ ఉన్నట్లుంది, అరుస్తుంది, ఫుడ్ తినలేదు, డల్గా పడుకుంది. మా హస్బెండ్ ఫోన్ చేస్తే ఈవినింగ్ వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళాము. తను ఏం చేశాడంటే కొంచెం ఇలా పట్టుకొని చెక్ చేశాడు. చెక్ చేస్తే బాగా అరిచేస్తుంది అనమాట పట్టుకున్న దగ్గర. సో ఆయనకు అర్థమైంది ఇదేదో జాయింట్ పెయిన్ ఏదో ప్రాబ్లం అయింది జాయింట్ దగ్గర. ఏమైంది మేడం అంటే ఇలా మేము వదిలేసి వెళ్ళాం సార్ అంటే, ఓకే మేబీ ఏమైనా జాయింట్ అంటే జంపింగ్ అట్లా చేస్తే తప్పుడు ఏమైనా పట్టేసి ఉండొచ్చు అని చెప్పారు. అదేంటి సార్ అంత డెలికేటెడ్ ఏంటంటే, ఈ గోల్డెన్ రిట్రీవర్ ఏంటంటే బాగా పర్సనాలిటీ పెరుగుతుంది కానీ బోన్స్ అనేది వాటికి చాలా డెడికేటెడ్ ఉంటాయి. సో అందువల్ల చాలా కేర్ఫుల్గా ఉండాలి మేడం. ఒకవేళ ఈ 2-3 డేస్లో మేము ఇచ్చిన మెడిసిన్స్ ఇవ్వనివ్వండి, ఇంజెక్షన్స్ కనుక తగ్గితే సెట్ అయిపోతుంది, లేదంటే సర్జరీ చేయాలి, నేను తెలిసిన డాక్టర్కి సజెస్ట్ చేస్తా అని చెప్పాడు. అదేంటారు బాబు ఇంత చిన్నదానికి సర్జరీకి వెళ్ళాలా అని భయమేసింది. మా పిల్లలు అయితే ఏడ్ చేశారండి, నాకు కూడా చాలా భయమేసింది. కాకపోతే లక్కీగా ఏంటంటే ఆయన ఇచ్చిన మెడిసిన్స్కి ఇంజెక్షన్స్కి చాలా కేర్ఫుల్గా టైంకి ట్యాబ్లెట్స్ అవి ఇచ్చిన తర్వాత వన్ డే దాటిన తర్వాతనే కొంచెం రికవరీ వచ్చిందండి. బాగా కొంచెం అంటే అంతకుముందు కాలు ఇలా పెట్టేది కాదు, ఇప్పుడు కాలు మంచిగా పెట్టి మూవ్ చేస్తుంది మంచిగానే, బాగానే మంచిగా అయిందండి. I'm very happy. లేకపోతే సర్జరీ వరకు వెళ్ళాల్సి వచ్చేది, చాలా భయం వేసిందండి. ఇంకోటి వీటికి ఏంటంటే లివర్ అనేది కూడా ఎక్కువ పెట్టద్దంట, దాంట్లో ప్రోటీన్స్ అవి ఏమి ఉండవు అని చెప్పారు. ఫైబర్ అది వీక్లీ వన్స్ ఎప్పుడైనా పెట్టాలి. చికెన్ పెట్టచ్చు, ప్లస్ పెరుగన్నం అవి పెట్టమని చెప్పారు. కొంచెం మనం వాటికి పెడిగ్రా వేస్తాం కదా, అలా హెల్దీ ఫుడ్ అయితే పెట్టమని చెప్పారు. కొంచెం కేర్ఫుల్గా జంపింగ్ అలాంటివి చేయకుండా చూసుకోమని చెప్పారండి. మనం అంతేనండి, ఒకసారి పెంచుకున్నాము అంటే వాటికి ఏదైనా అయిందంటే చాలా బాధ అనిపిస్తుంది. సో మేమైతే చాలా ఫీల్ అయ్యాము ఏమవుతుందేమో మా మ్యాగీ కని. అదృష్టం ఏంటంటే ఏం అవ్వలేదు, మా మ్యాగీ గారు మళ్ళీ మంచిగా అయిపోయాడు. 2 డేస్లో మంచిగా నడుస్తుంది. మళ్ళీ జంపింగ్లు చెప్తే వినదు కదా, మళ్ళీ జంపింగ్లు చేయడం స్టార్ట్ చేసింది మా మ్యాగీ. సో అదండి, మీరు కూడా కొంచెం కేర్ఫుల్గా మీ డాగ్స్ని చూసుకుంటారని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను నేను. అదండి, వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. I love you. Bye friends. Bye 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 చెప్పు. బాయ్ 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 చెప్పు. బాయ్ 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 చెప్పు. నీ ఫ్యాన్స్ మ్యాగీ, నీకు నువ్వంటే ఇష్టం వాళ్ళందరికీ. మ్యాగీ నువ్వంటే ఇష్టము, నీ వీడియోస్ అంటే ఇష్టం మ్యాగీ వాళ్ళందరికీ. Maggi bye friends.